Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
బీజేపీతో పొత్తు నేనే కలిపానని janasena Pawan Kalyan గారు చెప్తున్నారు. బీజేపీయే వచ్చింది అని చెప్పి తెలుగుదేశం వాళ్ళు చెప్తున్నారు. అసలు ఈ పొత్తుల్లో వెనక ఎందుకు ఇది జరిగిందంటారు? ఈ పరిణామం ఎలా జరిగిందంటారు? ఏది ఇందులో ఉండే వాస్తవాన్ని మీకు అనిపిస్తుంది?
ఇప్పుడు ఒకటి మాత్రం నిజమైంది, జగన్ బలవంతుడు, జగన్ని ఎదుర్కోవాలి అని అంటే మనం కలిసి వచ్చేవాళ్ళం ఒక జట్టుగా ఏర్పడితే తప్ప జగన్ని ఎదుర్కోలేము అనేటటువంటి నిస్సహాయ స్థితి ఈ పొత్తుల కారణంగా స్పష్టమైంది. దీంట్లోనూ ముఖ్యంగా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, Pawan Kalyan janasena పార్టీ యొక్క ఆవిర్భావం నుంచి కూడా అది chandrababu naidu గారి కోసమే పుట్టింది. 2014 కానివ్వండి, 2019లో దాని స్టాండ్ కానివ్వండి, ఈవేళ దాని స్టాండ్ కానివ్వండి, దాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి రాజకీయ పార్టీ లక్షణాలు దాంట్లో కనపడటం లేదు మనకి. ఎందుకనంటే అది ఇక్కడ Pawan Kalyan గారు ప్రకటించిన సీటునే వాళ్ళు మార్పించగలిగారు, ఇచ్చిన కోటా నుంచే మళ్ళీ ఇంకో రెండు తీసుకోగలిగారు. ఒక రెండు రాజకీయ పార్టీల మధ్యన ఒక ఒప్పందం జరిగితే ఒక ప్రాతిపదిక, ఇన్ని అసెంబ్లీలో ఇన్ని పార్లమెంట్లో ఒకటి అవ్వచ్చు, అరవచ్చు, 10 అవ్వచ్చు,
అదే మీరు అన్నట్టుగా ఇప్పుడు ముందు 24 సీట్లు ఇచ్చామన్నారు, ఇప్పుడు 21 చేసామన్నారు, 21 చేసామన్నారు, అలాగే 3 పార్లమెంట్ అన్నారు, ఇప్పుడు 2 తగ్గించారు.
ఇచ్చి ఇప్పుడు ఇంకో రెండు ఇచ్చాం, అలాగే బాబాయ్ అలాగే బాబాయ్ ఈవేళ తగ్గించారు. ఇది ఇంకా ముందు వెళ్ళేటప్పుడు ఎన్ని అవుతాయో తెలీదు, లేదా ఈ 21 పేర్లలో ఎన్ని tdp పేర్లు ఉంటాయో కూడా తెలియదు. సో ఈవేళ అయితే నిస్సందేహంగా ఆ కులంలో పవన్ కళ్యాణ్కి పలుకుబడి ఉంది. ఆ కులం వాళ్ళు కూడా మనకి ఇతనే ఆశాజ్యోతి అని చెప్పి ఈ 21 సీట్లతోనే ఆయన ముఖ్యమంత్రి అవుతాడు, ఆయన 2.5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ఏళ్తాడు, ఇలా రకరకాలుగా వాళ్ళు ఆశపడుతున్నారు. సరే, సహజం అది.
కానీ 2.5 సంవత్సరాలు వెళ్తాడని ఎవరు చెప్పలేదు కదా, ఎవరు హామీ ఇవ్వలేదు కదా 2.5 సంవత్సరాలు.
వాళ్ళ ఎవరు హామీ అనే గొడవ లేదు నాకు, నేను అనుకోవటమే. నేను నా చిన్నప్పుడు అనుకునేవాడిని, నేను కనుక సినిమాలో వెళ్తే నాగేశ్వర రామారావు అవుట్, అద్దంలో నా ముఖం నాకు అంత అద్దంగా కనపడుతుంది. ఆ పక్క ఆవిడ పిల్లోడికి అన్నం తినిపించేటప్పుడు మన పేరు చెప్తుంది, పిలవనా అని, అంటే మనం ఎంత భయంకరంగా ఉన్నామో అప్పుడు తెలుస్తుంది.
సరే, ఇప్పుడు ఉపమానం సరే, కానీ
ఈ రకంగా ఈ పొత్తులు అనేవి ఇక్కడ. అలాగే తెలుగుదేశం పార్టీ ఒక క్షణం ఎంత కింద స్థాయికి వెళ్ళిపోయి మోదీ కోసం మాట్లాడాలో, బహుశా భారతదేశంలో వామపక్షాల వాళ్ళు కూడా ప్రధాని మోదీ కోసం ఆ రకమైన భాష కానీ, ఆ రకమైన పదప్రయోగం కానీ, అంత క్యారెక్టర్ని చంపే విధంగా కానీ ఎప్పుడు మాట్లాడిన పాపాన్ని పోలేదు. ఆ స్థాయిలో నల్ల చొక్కా వేసుకొని chandrababu naidu గారు చిందులు వేశారు. ఈవేళ రాష్ట్ర ప్రయోజనాల కోసం కలిసిపోయాం.
ఆవేళ రాష్ట్ర ప్రయోజనాల కోసమే తిట్టానన్నారు.
ఆ రోజు రాష్ట్ర ప్రయోజనాల కోసమే విడిపోయేదన్నారు. అంటే ఒకటి నిజం కూడా, విశ్వసనీయత లేని రాజకీయ నాయకుడు ఎవరైనా ఈ భారతదేశంలో ఉన్నారు అని అంటే అది chandrababu naidu గారు. నిజంగా కూడా రేపు మోదీకి కటాకటిగా వచ్చి ఈ చంద్రబాబుకు వచ్చిన 10 సీట్లతోనే ఆయన ప్రధాని అవుతాడు అని అంటే మొట్టమొదట బ్రూటస్ పాత్ర వహించేది నారా chandrababu naidu గారే. అందులో ఏమీ సందేహం లేదు. అది ఆయనే చేయగలడు కూడా, ఇంకొకరు ఎవరు చేయలేరు అలాగా. అది గతంలో మామగారు ఎన్టీ రామారావు గారి విషయం కానివ్వండి, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారికి రాజకీయ సమాధి కట్టింది కానివ్వండి, మళ్ళీ దగ్గుబాటి పురంధరేశ్వరి గారిని ఆయన ఎత్తుకొని తిరగటం కానివ్వండి, ఆయనకే చేతనవును. అటువంటి విలక్షణమైన రాజకీయ నాయకుడిని బహుశా చరిత్రలో ఇంకొకడు ఉండడు.